నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది, ఇన్ఫర్మేటివ్గా ఉంది అనుకుంటే. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. మనము ఇలాగే వివాహ సమయం వచ్చినప్పటి నుంచి కూడా ఆడవారికి కానీ అబ్బాయికి కానీ మనం జాతకాలు అవి చూస్తూ ఉంటాము, అలాగే సంబంధాలు చూపిస్తూ ఉంటాము. వివాహం ఎప్పుడు జరుగుతుందా, వివాహం అనేది అసలు యోగం ఉందా లేదా అనేది కూడా తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు. వారిలో వారు కుమిలిపోవటము, కృషించిపోవటం కూడా జరుగుతూ ఉంటుంది. కొంతమంది అన్నీ ఉన్నా కూడా మాకు ఇప్పుడు వద్దులే మాకు ఇప్పుడు వద్దులే అని పోస్ట్ పోన్ చేసుకుంటూ వెళ్తారు. కొంతమంది చేసుకుందామని తాపత్రయపడుతున్నా కూడా అవి జరగకుండా లేట్ అవుతూ ఉంటాయి. అసలు ఒకసారి చూస్తారు, మూడు సార్లు, నాలుగేళ్ళు, ఐదేళ్ళు చూస్తూ ఉంటారు. వారికి ఇక తట్టుకోలేక అడుగుతూ ఉంటారు, ఏమండి అసలు మా అబ్బాయికి యోగం ఉందా లేదా, మా అమ్మాయికి అసలు పెళ్ళి అవుతుందా లేదా అని కొంతమంది అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు నాకు. ఎందుకంటే మనం చెప్తాము, ఆ సమయం వచ్చినప్పుడు ఆ చేసుకోవాల్సింది ఏంటంటే వీళ్ళు ముందుగానే ఏవో పరిహారాలు, జపాలు, దానాలు, హోమాలు చేస్తుంటారు, కనబడిన గుడికల్లా వెళ్తుంటారు, దండాలు పెడుతున్నారు. మనం ఏమన్నా చెప్పామనుకోండి, చేస్తున్నామండి, అన్నీ చాలా చేసామండి అని అంటారు. చేసుంటారు వాళ్ళు, మనం చెప్పేది తప్పని కాదు. ఎందుకంటే ఇవాళ రేపు ఒకళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళరు. ఇప్పుడు మీకు నచ్చిన వాళ్ళు ఉంటే మీకు నచ్చిన వాళ్ళకి మీరు రిఫర్ చేస్తారు. మీకు ఏదైనా ఒక పని జరిగింది, ఓ పంతులు గారి దగ్గరికో జ్యోతిష్యుడి దగ్గరికో వెళ్ళింది అయింది అంటే మీరు రిఫర్ చేస్తారు. అరే ఆయన బాగా చెబుతున్నాడు రా, ఆయన చెప్పిందల్లా అవుతుందిరా, ఇలా చేశాను నేను, నాకు బాగుంది అని. కాబట్టి ఇట్లా ఒకళ్ళ దగ్గరికి వెళ్లకుండా నలుగురు దగ్గరికి, ఐదుగురు దగ్గరికి వెళ్తూ ఉంటారు. దీంట్లో కొంతమంది విద్య వచ్చిన వాళ్ళు, రాని వాళ్ళు, నేర్చుకున్న వాళ్ళు, నేర్చుకోని వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళు, గురుముఖంగా తెలిసి ఉన్నవాళ్ళు, తెలియని వాళ్ళు, కొంతమంది వీటిల్లో ఇప్పుడు ఎంఏ ఆస్ట్రాలజీలు చేసి పిహెచ్డి దాకా చేసేవాళ్ళు, ఇట్లా రకరకాలు, లేదా వంశపారంపర్యంగా చూస్తూ ఉంటారు. కాబట్టి ఇలా చాలామంది ఉంటారు కాబట్టి అందరి దగ్గరికి వెళ్తుంటారు. ఇలా యూట్యూబ్ ఛానల్స్ చాలా వచ్చేసాయి కాబట్టి ఇక్కడ కూడా చెప్పేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కాబట్టి ఏమిటి వాళ్ళు ఎంత చెప్తున్నారు, ఎలా చెప్తున్నారు, వాళ్ళ అనుష్ఠాన బలం ఏమిటి, అది ఎంతవరకు జరుగుతుంది, ఎంతవరకు అది యాక్యురేట్ వీళ్ళు చెప్పేది అనేది తెలుసుకునేటప్పటికి వాళ్ళకి చిరాకు, టైం అయిపో వేస్ట్ అయిపోతుంది. చాలామంది దగ్గర తిరుగుతారు, డబ్బులు ఇది అవుతాయి, చాలా చేసి ఉంటారు కాబట్టి వాళ్ళకి చిరాకుగా ఉంటుంది. కాకపోతే మనం జాతకాన్ని చూసినప్పుడే వారికి కొంత మనకి ఐడియా వస్తూ ఉంటుంది. ఓ వీళ్ళకి వివాహం అయ్యే అవకాశం అనేది తక్కువగా ఉంటుంది, వివాహం జరిగే అవకాశము అని చెప్పని మనకి తెలుస్తుంది. కానీ మనకి తల్లిదండ్రులకి మనం డైరెక్ట్గా చెప్పలేము, వాళ్ళేమో అడుగుతూ ఉంటారు. కాకపోతే ఏంటంటే దాటవేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు ప్రతి ఒక్కళ్ళు. ఎందుకంటే కళాఖండిగా వీరికి జరగదు, వీరికి రెండు కలత్రాలు ఉన్నాయి, లేదా కొన్ని విషయాలు మనం చెప్పలేం, కొన్ని కొన్ని దగ్గరగా చెప్తూ ఉంటాం తప్పితే అన్ని విషయాలు డైరెక్ట్గా చెప్పలేం. కొంత దీనివల్ల కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం ఈ వీడియోలో అసలు వివాహం అవుతుందా లేదా అనే విషయాన్ని మనం శాస్త్రరీత్యా ఎలా తెలుసుకోవచ్చు, జ్యోతిష్యంలో అంశాన్ని ఒక జాతక చక్రాన్ని చూసినప్పుడు అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరి జాతకంలోనైనా శుక్రుడు పాపగ్రహాల మధ్య బంధింపబడి సప్తమాధిపతి భంగపడి, అంటే ఇక్కడ నీచపడటం అంటే బలం కోల్పోవటం అన్నమాట. సప్తమాధిపతి ఎప్పుడైనా సరే అలా ఉన్నప్పుడు ఇబ్బంది పడుతుంది. అలాగే లగ్నాధిపతి దుస్థానాలలో ఉన్నప్పుడు, దుస్థానాలు అంటే మనకి ఆరు ఎనిమిది పన్నెండు ఈ స్థానాల్లో ఉన్నప్పుడు కూడా ఆ జాతకునికి వివాహం కాదు అని మనం చెప్పవచ్చు. కాబట్టి ఇటువంటి ఇబ్బందులు అనేవి ఒక్కొక్కసారి జరుగుతూ ఉంటాయి కొంతమందికి. సప్తమాధిపతి పాడైపోవటం, సప్తమాధిపతి పాపగ్రహాల మధ్యన ఉండటం, అలాగే సప్ వివాహానికి కారకుడైన శుక్రుడు కూడా పాడైపోవటం, నీచపడటం, లేదా పాపకత్తిరిలో పడటం, రవితో అస్తంగత్వం చెందటం, ఇవన్నీ ఉన్నప్పుడు లగ్నాధిపతి కూడా దుస్థానాల్లో ఉన్నప్పుడు ఈ కనెక్షన్ వచ్చినప్పుడు మనం వారికి వివాహం కాదు అని మనం నిర్ధారణకి రావచ్చు. అలాగే ఏ జాతకం పరిశీలించినప్పుడైనా శని రాహు రెండు గ్రహాలు కలిసి సప్తమంలో ఉండి ఆ సప్తమ స్థానాధిపతి శుక్రుడితో కలిసి అస్తంగత్వం అవటం కూడా ఇబ్బంది పెడుతుంది అని మనం చెప్పవచ్చు. అలాగే ద్వితీయంలో పాపగ్రహం ఉండటం, లేదా ద్వితీయ గ్రహం మీద పాపగ్రహ వీక్షణ ఉండటం, అలాగే ద్వితీయంలో ఉన్న గ్రహం వక్రగతి పొందటం లాంటివి కూడా ఇబ్బంది పెడతాయి, వారికి వివాహం అనేది అయ్యే అవకాశం లేదు అని మనం చెప్పవచ్చు. కాబట్టి సప్తమాధిపతి వక్రించినప్పుడు కూడా కొంతమందికి అయ్యే అవకాశం తక్కువగా ఉంటుంది. అలాగే చాలా లేట్ అయ్యే అవకాశం కూడా ఎక్కువ అని చెప్పి చెప్పచ్చు. అలాగే ద్వితీయంలో కుటుంబ స్థానమైన ద్వితీయంలో కూడా గ్రహం వక్రించిన ఇటువంటి ఫలితాలు, అలాగే శని రాహువులతో కలిసి ఉన్నా కూడా ఇటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి అని మనం చెప్పవచ్చు. అలాగే మనం మూడో పాయింట్ తీసుకున్నట్టయితే ఎవరి జాతకంలో అయినా సరే చంద్ర శుక్రగ్రహాలు ఏ రాశిలోనైనా కలిసి ఉన్నప్పుడు దాని మీద కుజశనుల వీక్షణ ఉన్నప్పుడు కూడా ఆ జాతకునికి వివాహం అనేది కాదు అని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా చూడండి, చంద్ర శుక్ర గ్రహాలు కలిసి ఏ రాశిలో అయినా పన్నెండు రాశుల్లో, అలాగే లగ్నం నుంచి ద్వాదశ భావాల్లో ఎక్కడ ఉన్నా కూడా కలిసి ఉండి వాటి మీద కుజశనుల వీక్షణ ఉన్నప్పుడు అది సప్తమ వీక్షణ, చతుర్థమ, దశమమ, తృతీయమ, అష్టమమ అని కాకుండా ఏ వీక్షణ ఉన్నప్పటికీ కూడా వారికి కొంత ఇబ్బందిగా ఉంటుంది వివాహం అవటానికి అని మనం చెప్పవచ్చు.
అలాగే ఏ జాతకుడైనా సరే, జాతకుడైనా జాతకురాలైనా సరే సప్తమ స్థానంలో పాపగ్రహం ఉండి దాని మీద పాపగ్రహ వీక్షణ ఉన్నా, లేక సప్తమాధిపతి పాపగ్రహంతో కలిసి ఉన్న అస్తంగత్వం అయినా, లేక శత్రుక్షేత్రంలో ఉన్న పాపగ్రహాల మధ్య బంధింపబడి ఉన్నా కూడా వివాహం అనేది జరగదు. ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే సప్తమాధిపతి ఎప్పుడైనా సరే మంచిగా ఉండటం అనేది వివాహ విషయానికి మంచిది, అలాగే దాంపత్య జీవితానికి కూడా. ఉదాహరణకి రవితో అస్తంగత్వం చెందటం మరీ క్లోజ్ డిగ్రీస్లో, అంటే ఒకే డిగ్రీలో ఉన్నప్పుడు ఇటువంటి సమస్య అనేది వస్తూ ఉంటుంది, మనకి తెలుస్తూ ఉంటుంది, కానీ మనం చెప్పలేని పరిస్థితి అది. ఎందుకంటే ఒకే డిగ్రీలో క్లోజ్ కంజంక్షన్లో ఉదాహరణకి రవి పదిహేనో డిగ్రీలో, అలాగే సప్తమాధిపతి ఎవరైతే వాళ్ళు లగ్నానికి బుధుడు, శుక్రుడు, గురువు ఎవరైనా కానివ్వండి, కుజుడు కానివ్వండి, ఒకే రాశిలో ఒకే నక్షత్రం మీద ఉన్నప్పుడు, ఒకే డిగ్రీలో ఉన్నప్పుడు అది అవకాశం అనేది చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మనం దానికి సంబంధించిన పరిహారాలు ఇందాక మనం గత వీడియోలో చెప్పుకున్నట్టుగా కన్యా పాశుపత హోమం, అలాగే వరపాశుపత హోమాలు చేయించి సప్తమాధిపతికి, లగ్నాధిపతి, అలాగే ఆ రాశ్యాధిపతికి దానాలు అవి ఇచ్చినట్టయితే కొంతవారికి అవకాశం అనేది ఉంటుంది. కానీ మ్యాక్సిమం అయితే కనుక ఇది తక్కువే ఉంటుంది అని మనం చెప్పవచ్చు. కాబట్టి ఇటువంటి అంశాలు ఉన్నప్పుడు మనము గట్టిగా ఒకటికి రెండు సార్లు పరీక్షించి చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎవరి జాతకంలో అయినా సప్తమ స్థానంలో బుధ శుక్రులు కలిసి ఉండి వారి మీద కుజ వీక్షణ ఉన్నా లేక శని రాహు వీక్షణలు ఉన్నా వారికి కూడా వివాహం కాదు అని మనం ఇక్కడ చెప్పవచ్చు. కాబట్టి ఇది కూడా జాగ్రత్తగా పరిశీలించవలసిన అంశము. అలాగే మరొక పాయింట్, ఎవరి జాతకంలో అయినా సరే లగ్న సప్తమం మరియు ద్వాదశ స్థానాల్లో పాపగ్రహాలు ఉండి వాటిపైన పాప వీక్షణ ఉన్నట్టయితే ఇది కూడా అవకాశం అయ్యే వివాహం అయ్యే అవకాశం అనేది ఉండదు అని చెప్పని మనం చెప్పవచ్చు. అలాగే పంచమం నందు క్షీణ చంద్రుడు ఉన్నా కూడా ఇటువంటి ఇబ్బందే ఉంటుంది, వీరికి కూడా వివాహం జరగటం అనేది కష్టము అని మనం చెప్పవచ్చు. అలాగే ఎవరి జాతకంలో అయినా సరే లగ్నస్థానం నుంచి ద్వితీయంలో కానీ చతుర్థ స్థానంలో కానీ బుధశనులు కలిసి ఉండి వారి మీద పాప వీక్షణ ఉన్న, బుధశనులు పాపగ్రహ సంబంధం ఉన్న, పాపగ్రహాల మధ్యన ఉన్న కూడా ఇబ్బంది ఉంటుంది. సప్తమ స్థానంలో ఉన్న గ్రహం వక్రగతి పొందిన లేక ఆ గ్రహం శత్రుక్షేత్రంలో ఉన్న ఆ గ్రహం మీద పాప వీక్షణ ఉన్నా కూడా జాతకుడు ఇబ్బంది పడతారు, వివాహం అనేది కాదు. లేదు ఒకవేళ కలిగిన నడి వయసులో కలిగే అవకాశం నలభై తర్వాత ఉంటుంది వీరికి అవకాశం. ఆ తర్వాత అయినా కొంత దాంపత్యపరమైన ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. అంటే ఇక ఇంత లేటుగా అయిపోయింది కాబట్టి సర్దుకుపోవటం అన్నా చేయాలి, లేదంటే కొంతమంది చేసుకోకుండా అయినా ఉండిపోతూ ఉంటారు. కాబట్టి ఇటువంటి పరిస్థితి ఉన్నప్పుడే కొంతమందికి జాతక చక్రంలో ఇలా వివాహం అనేది కాదు అని మనకి తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు మనము లగ్నము, ద్వితీయము, చతుర్థము, పంచమము, చతుర్థము, పంచమము, సప్తమము, అష్టమము, అలాగే వ్యయము, ఈ స్థానాలన్నిటినీ కూడా మనం ఒకటికి రెండు సార్లు పరిశీలించి శుక్రుడు ఎలా ఉన్నాడు, ముఖ్యంగా మగవారికి చూస్తున్నప్పుడు శుక్రుడు, ఆడవారికి చూస్తున్నప్పుడు గురువు, అలాగే సప్తమాధిపతి, సప్తమంలో ఉన్న గ్రహము, ఇవన్నీ కూడా సప్తమ భావము ఎలా ఉన్నాయి, ఎప్పుడు కూడా ఇవి అస్తంగత్వం చెందటం కానీ, పాపకత్తిరిలో పడటం కానీ, అలాగే బలం కోల్పోవటం, నీచపడటం కానీ జరిగితే కనుక కొంత ఇబ్బంది ఉంటుంది వారి వైవాహిక జీవితంలో. కొంతమందికి అసలు కాదు, లేదా నడి వయసులో నలభై నలభై ఐదు సంవత్సరాల తర్వాత అవటం, అప్పుడు కూడా ఏదో ఉంది అంటే ఉంది అన్నట్టుగా ఉండటము అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి కొంత వీరికి పరిహారం చేసుకుని ముందుకు వెళ్ళినట్టయితే జరిగే అవకాశం అనేది కొంతవరకు ఉండే అవకాశం ఉంటుంది. ఎక్కువగా అయితే కనుక వీరికి వివాహం జరిగే అవకాశమే తక్కువ. ఒకవేళ జరిగిన నలభై నలభై ఐదు తర్వాత మాత్రమే అవకాశం అనేది ఉంటుంది. అది కూడా మనం గట్టిగా జపదానాదులు చేసుకోవటం, మగవారైతే కన్యాపాశుపత హోమం, అలాగే ఆడవారైతే వరపాశుపత హోమాలు చేయించుకొని సప్తమాధిపతికి, శుక్రుడికి, అలాగే గురువుకి జపదానాలు చేసుకున్నట్టయితే వారికి అయ్యే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే వచ్చినప్పుడు చాట్లు మనం పరిశీలిస్తున్నప్పుడు అడుగుతూ ఉంటారు, ఏమండి అసలు అయ్యే అవకాశం ఉందా అంటారు. ఆ మాట అనేటప్పటికే మనకి కొంత బాధగా ఉంటుంది ఎవరికైనా, అది మా అమ్మాయి అయినా వేరే అమ్మాయి అయినా ఎవరి అమ్మాయి అయినా సరే. ఎందుకంటే వివాహం తర్వాత సంతానం, సంతానం తర్వాత వాళ్ళ చదువులు, పెళ్ళిళ్ళు, వాళ్ళు చక్కగా ఉండాలని ఎవరైనా కోరుకుంటారు. కాబట్టి ఇది ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా అడిగే క్వశ్చనే. కాబట్టి కొంత ఈ రకంగా ఉన్నట్టయితే ఇటువంటి సమస్యలు, ఇబ్బందులు ఉంటాయి అని మనం చెప్పవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.